నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బంగారుపాలెం మండలం అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్ ఆవరణలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సిఐ కత్తి శ్రీనివాసు జాతీయ జెండాను ఎగురవేసి గౌరవ వందనం స్వీకరించారు. పోలీస్ సిబ్బంది మరియు స్కూల్ పిల్లల మధ్యలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు.
जातीय गीत शुरू कर। जनगण मन अधिनायक जय हे भारत भाग्य, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल जलधि तरंगा, तव शुभ नामे तव शुभ आशीष मागे, जाहे तव जय विधाता, जय हे जय हे जय हे जय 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 हे। बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की। चलो డౌన్.
Sir speech. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. విశ్రామ్. మీరందరూ కూడా ఈ వన్ ఇయర్లో అందరూ కూడా మీ యొక్క సహకారంతో ఎటువంటి ఇష్యూస్ లేకుండా మనం ప్రజలకు సాధ్యమైనంత మేరకు, మన పరిధిలో ఉన్నంత మేరకు మనం సేవలు అందించినామని మనం అనుకుంటా ఉన్నాము. సరే, అంతటితో మనం ఆగిపోకూడదు. ఇప్పటి నుంచి కూడా, ఇప్పుడు ఈ సమయం నుంచి కూడా మనము మీరందరూ బాగా పనిచేయడం వల్ల ఈరోజు మనకు జిల్లా స్థాయిలో గుర్తింపు రావడం జరిగింది. కాబట్టి నాకు వచ్చినందుకు నా తరఫున మీ అందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నా. ఎందుకంటే మీ యొక్క కృషి వల్లనే ఈరోజు నాకు ఆడ ఆ విధంగా గుర్తింపు రావడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి కూడా మనము బాగా ప్రజలకు, సామాన్య మానవులకు అందుబాటులో ఉండి వాళ్ళకు సేవలు చేసి ఉండాలని అందరూ ప్రతి ఒక్క వ్యక్తిని కూడా గౌరవించి వాళ్ళ యొక్క విలువలను కూడా మనం కాపాడాలని కోరుకుంటున్నాం. ఎంతోమంది ఈరోజు మన స్వాతంత్రం మనకు రావడానికి ఇంత స్వేచ్ఛగా ఇంత పెద్ద ప్రజాస్వామ్యం నిర్మితం కావడానికి ఎంతోమంది త్యాగదనుల యొక్క కృషి ఫలితం ఉంది. వాళ్ళ యొక్క కృషి, వాళ్ళ యొక్క త్యాగాలు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం వల్ల ఈరోజు మనం స్వేచ్ఛగా ప్రపంచంలో ఏ దేశానికి లేనంత స్వేచ్ఛ మన భారతదేశంలో ఉంది. కాబట్టి స్వేచ్ఛ ఉందని మన ఇతరులకు ఆటంకం కలిగించకుండా మన చట్టపరిధిలో మన పోలీసు పరిధి ఎంతవరకు ఉందో అంతవరకు గమనించుకొని సామాన్య ప్రజలకు న్యాయం చేస్తారని, అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు కూడా మనం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Franklin
బాగా చేయాలి ఫోటో.
చంద్ర ఉండవా సార్ ఫోటో తీసుకుంటారు.
మోహన్ బాదిన్
మనం దిగేస్తాం, పిల్లకాయలు.
న్యాయం అనేది పోలీస్ స్టేషన్లో ఉచితంగా అందాలి. దీనికి సంబంధించి మనం ఏ ఒక్క పిటిషన్ వచ్చినా వాళ్ళతో గౌరవంగా మర్యాదగా మాట్లాడడం, వాళ్ళను బాగా రిసీవ్ చేసుకోవడము, తర్వాత చట్టపరిధిలో మనకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు వాళ్ళ సమస్యను పరిష్కారం దిశగా పరిష్కారం కూడా చేయాలి. మనం ఎవరితో కూడా దురుసుగా ప్రవర్తించకుండా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండడమే పోలీసు యొక్క లక్ష్యం. అదేవిధంగా ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జిల్లా లెవెల్లో మన పోలీస్ స్టేషన్ కూడా గుర్తింపు వచ్చి ఎస్ఎస్ఓ అయిన నాకు, తర్వాత మన సుధాకర్ కూడా ఒక మెరిట్ సర్టిఫికేట్ రావడం జరిగింది. కాబట్టి దీంట్లో నాకు వచ్చిందంటే దీంట్లో నా ఒక్కని క్రెడిట్ అయితే 100% లేదు. మీ యొక్క సహకారం, మీరు బాగా పనిచేయడం వల్ల ప్రతి ఒక్కరు హోంగార్డు స్థాయి నుంచి ఏ